నేడు ఏపీకి ప్రధాని మోడీ రాక పూర్తి షెడ్యూల్ ఇదే. ప్రధాని నరేంద్ర మోడీ నేడు ఆంధ్రప్రదేశ్లో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో ఆయన శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకుంటారు. అనంతరం 13,430 కోట్లు విలువైన పలు అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. అలానే డ్రోన్ సిటీకి శంకుస్థాపన వంటి ముఖ్య కార్యక్రమాలలో కూడా మోడీ పాల్గొంటారు. ఈ క్రమంలోనే కర్నూలు, నంద్యాల జిల్లాలో ప్రధాని పర్యటన పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. మోడీ షెడ్యూల్ ఇదే. మోడీ షెడ్యూల్ ఇదే. ప్రధాని మోడీ ఉదయం 9:50 ప్రత్యేక విమానంలో కర్నూలు విమానాశ్రయం చేరుకుంటారు. అక్కడి నుండి హెలికాప్టర్లో సున్నిపెంట హెలిప్యాడ్కు బయలుదేరి తర్వాత రోడ్డు మార్గంలో శ్రీశైలం చేరుకుంటారు. ఉదయం 10:55 శ్రీశైలం చేరుకొని 11:15 నుండి 12:15 వరకు భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారిని దర్శించుకొని పూజలు చేస్తారు. మధ్యాహ్నం 12:05 నుండి ప్రధాని బయలుదేరి శ్రీ శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శిస్తారు. 12:40 భ్రమరాంబ గెస్ట్ హౌస్కు చేరుకుంటారు. అక్కడ విశ్రాంతి తీసుకున్న తర్వాత 1:40 సున్నిపెంట నుండి కర్నూలుకు హెలికాప్టర్లో బయలుదేరుతారు. మధ్యాహ్నం 2:30 కర్నూలు పరిధిలో పలు అభివృద్ధి కార్యక్రమాలలో ప్రధాని పాల్గొంటారు. విద్యుత్, రైల్వేలు, పెట్రోలియం, రక్షణ, పరిశ్రమలతో పాటు మరిన్ని రంగాలకు సంబంధించిన 13,000 కోట్ల విలువైన పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహిస్తారు. ఈ విషయాన్ని ప్రధాని మోడీ స్వయంగా ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ఆ తర్వాత AP CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్తో పాటు కూటమి నేతలతో కలిసి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో నిర్వహించే బహిరంగ సభలో ప్రధాని మోడీ ప్రసంగిస్తారు. సాయంత్రం 4:45 కర్నూలు విమానాశ్రయం నుండి ఢిల్లీకి తిరిగి బయలుదేరతారు. కాగా మోడీ కర్నూలు పర్యటన కోసం కూటమి ప్రభుత్వం విస్తృతమైన ఏర్పాట్లు చేసింది. 12 మంది మంత్రుల బృందం కర్నూలులో మకాం వేసి ఏర్పాట్లను పర్యవేక్షిస్తుంది. ప్రధాని సభకు భారీ జన సమీకరణకు ప్రణాళికలు రచించారు.